రెండు వేల ఇరవై నాలుగు వినాయక చవితి ఎప్పుడు? సెప్టెంబర్ ఆరున లేదా ఏడున? వినాయకుని పూజ ఎందుకు చేస్తారు? హిందువులు జరుపుకునే అతిపెద్ద పండుగ గణేష్ చతుర్థి. ఈ పండుగ భాద్రపద మాసంలో చతుర్థి తిథి నుంచి మొదలై అనంత చతుర్థి తిథి వరకు కొనసాగుతుంది. తొమ్మిది రోజుల పాటు ఘనంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరిగిన తర్వాత పదో రోజు జరిగే గణేష్ నిమజ్జనతో పండుగ ముగిసిపోతుంది. ఈ సందర్భంగా వినాయక చవితి ఏ రోజు జరుపుకోవాలనే కొన్ని సందేహాలు చర్చకు వస్తున్న నేపథ్యంలో పంచాంగకర్తలు ఏమంటున్నారు తదితర విషయాలను ఈ కథనంలో తెలుసుకుందాం. వినాయక చవితి ఎప్పుడు? తెలుగు పంచాంగం ప్రకారం చతుర్థి తిథి సెప్టెంబర్ ఆరవ తేదీ శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటలకు ప్రారంభమవుతుంది. సెప్టెంబర్ ఏడు శనివారం సాయంత్రం ఐదు ముప్పై ఐదు గంటల వరకు కొనసాగుతుంది. సాధారణంగా హిందూ సాంప్రదాయం ప్రకారం సూర్యోదయం తిథి ఉన్న రోజునే పండుగ చేసుకోవడం ఆనవాయితీ. అందుకే సెప్టెంబర్ ఏడవ తేదీనే వినాయక చవితి జరుపుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. గణేష్ పూజకు శుభ ముహూర్తం. పంచాంగకర్తలు సూచించిన ప్రకారం వినాయకుని పూజకు సెప్టెంబర్ ఏడవ తేదీ ఉదయం ఒక గంట మూడు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒక గంట ముప్పై నాలుగు నిమిషాల వరకు శుభ సమయం. వినాయకుని పూజ ఎందుకు చేస్తారు? భాద్రపద శుద్ధ చవితి రోజు పరమశివుడు వినాయకుడిని గణాధిపత్యం వసంగించిన రోజు. అందుకే ఈ రోజు తాము చేసే పనిలో ఎలాంటి అడ్డంకులు ఉండకూడదని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ గణపతిని పూజిస్తారు. అందుకే వినాయకుడిని విఘ్ననాయకుడని అంటారు. ఏ పూజ చేసినా, వ్రతం చేసినా, ఏ శుభకార్యమైనా ముందుగా గణపతిని పూజించడం సాంప్రదాయం. గణపతిని పూజించకుండా ఏ పనిని మొదలు పెట్టరు. అందుకే అన్ని పండుగలలో వినాయక చవితికి ప్రథమ స్థానం. అందుకే మనమందరం పండుగ ఎప్పుడు అనే సందేహాలను పక్కన పెట్టి పంచాంగకర్తలు సూచించిన ప్రకారం సెప్టెంబర్ ఏడవ తేదీ వినాయక చవితి పండుగను ఘనంగా జరుపుకుందాం. ఆ గణనాథుని ఆశీర్వాదంతో ఏ ఆటంకాలు లేకుండా ముందుకు సాగుదాం. ఓం శ్రీ మహాగణపతియే నమః. తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.